South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. నేను మీ ఝాన్సీ. సో వెయిట్ రిడక్షన్ అన్నప్పుడు ఆ బాబోయ్ అది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి, మేము weight loss అవ్వలేము, వెయిట్ రిడక్షన్ అవ్వలేము, బరువు తగ్గలేము అనుకుంటారు కదా. సో అందరికీ ఉపయోగపడే వీడియో ఇది. సో ప్రస్తుతం అంతా ఉన్నారు లాప్రోస్కోపిక్ సర్జన్, అలాగే సీనియర్ గైనకాలజిస్ట్, అలాగే రోబోటిక్ సర్జన్ కూడా డాక్టర్ శ్రవంతి గాదిరాజు గారు మనతో ఉన్నారు. వెయిట్ రిడక్షన్ గురించిన మిత్స్ కొన్ని ఉన్నాయి, అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
Hi.
So మగవాళ్ళని వదిలేసేయండి, అసలు వాళ్ళతో మనకు సంబంధమే లేదు. ఆడవాళ్ళల్లో ఎక్కువగా మ్యారేజ్ అయిన తర్వాత బరువు పెరుగుతూ ఉంటారు కదా, పిల్లలు పుట్టాక కానివ్వండి, వర్క్ స్ట్రెస్ కానివ్వండి, whatever it is, like ఏమో అంటారు కదా, శరీరం మీద ఒక సిజర్ పడిందంటే చాలు వెయిట్ అనేది ఎక్కువగా గెయిన్ అవుతారు అని చెప్పి, హెల్దీ వేలో వెయిట్ రిడక్షన్ అనేది ఎలా చేసుకోవాలి?
వెయిట్ రిడక్షన్ అనేది అన్నిటికంటే కష్టమైంది చెప్పాలి అంటే ఇప్పుడుండే జనరేషన్కి.
ఎందుకంటే కంట్రోల్ అవ్వదు కాబట్టి,
పాతకాలంలో కంట్రోల్ అవ్వదు. పాతకాలంలో చూడు ఝాన్సీ, మన అమ్మమ్మలు వాళ్ళు ఇప్పుడు ఉండే వాళ్ళు ఎట్లుంటారు, పుల్లల్లా ఉన్నారు, అవును కదా?
సన్నగా ఉంటారు. అవును
సి వంద మందిలో ఒబేస్ ఉండే వాళ్ళు ఇరవై మంది ఉంటే ఎనభై మంది చక్కగా ఇలా ఇప్పటికి కూడా వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారు. సో ఆ జనరేషన్ వాళ్ళతో పోలిస్తే ఈ జనరేషన్లో ఒబేసిటీ చాలా ఎక్కువగా ఉంది.
అవును.
ఆ కాలంలో ఈ కాలంలో డిఫరెన్స్ ఏంటి అంటే, మేజర్ ఫస్ట్ డిఫరెన్స్ ఏముంటుంది చెప్పు
ఓపిక లేదు, ఆరోగ్యం లేదు, బరువు చూడగానే కొంచెం వాళ్ళతో కంపేర్ చేస్తే ఏజ్డ్గా కనిపిస్తూ ఉంటారు. బోల్డ్ చెప్తాను, ఒక్కటి కాదు ఎస్,
కదా? అంటే వాళ్ళ ఏజ్ కంటే వాళ్ళు ఇంకా తక్కువ కనిపిస్తారు. ఇప్పుడుండే జనరేషను ఇప్పుడు ఏజ్ కంటే ఎక్కువ కనిపిస్తున్నారు.
అవును
ఎయిటీన్ ఇయర్స్ అంటారు, వాళ్ళని చూస్తే ఏ twenty five years twenty six years పిల్లల్లా కనబడుతున్నారు.
అవును.
సో వాళ్ళకి వీళ్ళకి నువ్వు ఏం గెస్ చేస్తున్నావు? ఆ జనరేషన్కి ఈ జనరేషన్కి మేజర్ ఏముండి ఉంటుంది ఇది కారణము?
Food habits, life style.
Exactly, food main. Yes, food habits, life style, ఈ రెండు చాలా పెద్ద పార్ట్. మెయిన్ ఫుడ్ చూడు, అప్పుడు ఏంటంతా ఆర్గానిక్ ఫుడ్. ఆర్గానిక్ అంటే ఏంటి? అన్ని మందులు లేకుండా పెంచగలిగే వాళ్ళం, అదే కదా ఆర్గానిక్ అంటే. ఇప్పుడు అందరూ ఆర్గానిక్ అని సపరేట్గా ఒక కౌంటర్స్ పెట్టుకొని అమ్ముతున్నారు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో.
అవును.
కానీ అప్పుడు అంతా ఆర్గానిక్ ఫుడ్డే. అప్పుడు మన అన్నది మెయిన్ డైట్లోనే ఇప్పుడు తేడా అంతా. ఆర్గానిక్ ఫుడ్లో ఉండే బలము కానీ, వాటిల్లో ఉండే న్యూట్రియంట్స్ కానీ, వాటిల్లో ఉండే క్యాలరీస్ కానీ ఇప్పుడు ఉండే డైట్లో లేదు. పాపం మనం ఈ జనరేషన్లో పిల్లల్ని అనొద్దు, మనం పెట్టే ఫుడ్డే అలా ఉంది, ఏం చేయగలుగుతాం? అన్నీ మనం ఇప్పుడు క్రిమి వాటిని అంటారు కదా సంహారం మందులు, అంటే పెస్టిసైడ్స్ లేని ఫుడ్డే తినట్లేదు.
ఆ! పెస్టిసైడ్స్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు హెల్దీ ఫుడ్ ఎట్లా తిన్నట్టు? హెల్దీ ఫుడ్ లేదు, ఆబ్వియస్గా ఒబేసిటీ.
హ్మ్. హ్మ్.
ఇంకా మనం ఇప్పుడంతా వెస్టర్నైజ్డ్ అంటే వెస్టర్నైజ్డ్ అయ్యి అంతా కూడా కల్చర్ అక్కడి నుంచి తెచ్చేసుకొని ఇంకా అన్నీ కూడా మైదాని ఎక్కువ చేసేసాం ఫుడ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాతకాలంలో మైదా ఎక్కడుంది మనకు అసలు? ప్రతిదీ గోధుమ, రాగి అవే కదా. ఇప్పుడు మైదా వచ్చేసింది.
అవును.
Maida is a very bad for health.
హ్మ్.
అందువల్ల ఒబేసిటీ, మైదా తిని తిని ఒబేసిటీ.
హ్మ్.
ప్రతిదీ ఒక పఫ్ అయితే ఏంటి, ఒక పిజ్జా అయితే ఏంటి, బర్గర్ అయితే అన్నిటిల్లో బ్రెడ్స్.
అది చాలా బైట్ చేయగానే చాలా స్మూత్‌గా ఉండాలి. బాగా డెలీషియస్‌గా ఉండాలి.
ఎస్, మనకి అవి అట్రాక్ట్ చేస్తున్నాయి, మనం అడిక్ట్ అయిపోతున్నాం ఆ డైట్కి.
హ్మ్. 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 ఒక మ్యామ్ నిజంగా మీరన్నట్టు పెస్టిసైడ్స్ ఎంతవరకు అంటే ఒక టెన్, ఫిఫ్టీన్ ఇయర్స్ ముందు జల్లెడలు ఉండేవి కదా! పిండి జల్లెడలు ఒక త్రీ టైప్స్ ఆఫ్ ఉండేవి. రవ్వ జల్లెడలు, పిండి జల్లెడలు అని చెప్పి. ఏ ఇంట్లో ఇప్పుడు అవి లేవు. వాటి అవసరం కూడా రావట్లేదు. మా నార్మల్‌గా మనం పిండి ఆడించేసుకొని తెస్తే వన్ వీక్ ఏదైనా కదిలించకపోతే పురుగు వచ్చేస్తాయి.
పురుగు వచ్చేస్తుంది.
బట్ ఆ ప్యాకెట్ రెండు నెలలున్నా, మూడు నెలలున్నా, నాలుగు నెలలున్నా కానీ అందులో అసలు ఎలాంటివి రావట్లేదు. సో అంత కలిపేస్తున్నారు ప్రిజర్వేటివ్స్.
మరి అది అది న్యాచురల్ వాటిల్లో అట్లా కాదు కదా, ఉండదు కాబట్టి తొందరగా పురుగు పట్టేస్తుందని మనం ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. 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 చేసుకుంటాం. హ్మ్.
సో మరి అది ఇప్పుడు పరిస్థితి అది. సో డైట్ ఒకటి, సెకండ్ లైఫ్ స్టైల్ అన్నాం.
హ్మ్.
లైఫ్ స్టైల్ అంటే ఏంటి? అప్పుడు ఈవెన్ జమీందారులైనా చక్కగా ఇంట్లో పనులు చేసుకునేవాళ్ళు, అంటే అదొక వ్యాయామం లాగా.
హ్మ్. హ్మ్.
అంటే ఇల్లు ఉడవడము, అలకడము, ముగ్గులేసుకోవడము, అవన్నీ కూడా వ్యాయామం. అది ఇప్పుడు మనం చేయట్లా.
హ్మ్.
ఎవరు చేస్తున్నారు?
హ్మ్.
ఎవరైనా ఇల్లు ఉడుస్తారా?
<chuckles> హ్మ్.
ముగ్గులు అనేవి అవుట్ ఆఫ్ క్వశ్చన్, ఎప్పుడో వెళ్ళిపోయినాయి.
హ్మ్.
ముగ్గులు పెట్టుకోవడానికి అసలు ఇల్లులే లేవు, ఈ మధ్య బయట స్పేస్ లేదు.
అవును. హ్మ్.
So physical activity. So we are talking about diet and physical activity.
హ్మ్.
So weight రిడక్షన్కి రెండు చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు కూడా మనం ఎందుకు తగ్గలేకపోతున్నాము అంటే అంటిల్ మన డైటరీ హ్యాబిట్స్ మార్చుకోకపోతే, ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే బరువు అనేది తగ్గము.
హ్మ్.
ఆల్రెడీ వచ్చేస్తుంది ఒబేసిటీ. చిన్నప్పుడు లావుగా ఉంటారే, ముద్దు ముద్దుగా ఉంది, బొద్దు బొద్దుగా ఉంది అని క్యూట్ క్యూట్గా ఉంది అనుకుంటున్నాము.
హ్మ్.
కానీ అది ఫ్యూచర్లో దెబ్బ కొడుతుంది అని తెలుసుకోవట్లేదు.
హ్మ్.
ఎందుకంటే చిన్నప్పుడు గుండు గుండుగా ఉంటే పిల్లలు చూడడానికి బాగుంటారు, కానీ వాళ్ళకి ఏజ్ వచ్చాక తగ్గరు.
బావుంటారు బొద్దుగా. హ్మ్.
సో ఫస్ట్ నుంచే, చిన్నప్పటి నుంచే మా ఇంట్లో అంతేనండి, అందరు లావుగానే ఉంటారు అంట.
హ్మ్.
అంటే జెనెటికల్గా అంత ఒబేసిటీ ఉండడం ఓకే, అయినా కూడా ఒబేసిటీ is not good కదా. సో ఫస్ట్ నుంచే మనం అది కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో నేను చెప్పేది ఫస్ట్ డైట్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. కార్బోహైడ్రేట్స్ తగ్గించండి, ఫ్యాట్ తగ్గించండి, ప్రోటీన్ అండ్ ఫైబర్ ఎక్కువ తీసుకోవాలి. ఫైబర్ అంటే పీచు పదార్థాలు, అట్లా ప్రోటీన్ డైట్ ఎక్కువ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే బలం రావాలి కానీ బరువు పెరగకూడదు.
ఓకే.
ఎట్లా తినడం మానేస్తే నీరసపడిపోతాం.
హ్మ్. హ్మ్.
మనకి ఫుడ్ ఇంపార్టెంట్ కదా, మన దైనందిక జీవితం వెళ్ళాలి అంటే ఫుడ్ లేకపోతే ఎట్లా?
హ్మ్.
So plan your food, schedule your food. మంచిగా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ హ్యాపీగా తిను. వాటిల్లో ఏం తింటున్నావు అనేది కాన్సన్ట్రేట్ చేయి.
హ్మ్.
ఎవ్రీడే ఫ్రూట్స్ ఉండాలి, ఎవ్రీడే వెజిటబుల్స్ ఉండాలి, ఎవ్రీడే మిల్క్ మిల్క్ లాంటివి అంటే ప్రోటీన్ డైట్ ఉండాలి, అది అది ఉండాలి.
హ్మ్.
క్రేవింగ్స్ ఉన్నాయి, Cut cut short that cravings.
హ్మ్.
అంటే ఒక వీకెండ్కో చీట్ డే అని ఒకటి ఉంది ఇప్పుడు మనకి, అలాంటి వాటికి పెట్టుకోండి.
హ్మ్.
Ice creams, biryanis, oil foods, junk foods ఇవన్నీ కూడా కంపల్సరీ కట్ షార్ట్ చేయాల్సిందే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డైట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ వచ్చినాయి. వన్ డే మీల్, లేకపోతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్, keto diet, ఎన్ని కావాలి అంటే అన్ని. యూట్యూబ్ కొట్టామంటే టక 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 వచ్చేస్తాయి మనకి.
హ్మ్.
వాటిల్లో మంచిదేది చెడుదేది ఫస్ట్ మీరు డిసైడ్ అవ్వండి.
ఓకే.
మీరు ఏదన్నా చేసుకోవచ్చు, ఏదో వాడు చెప్పారు కదా అని ఫాలో అవ్వద్దు.
హ్మ్.
మనకి సెట్ అవుతుందా లేదా, అది కరెక్టా కాదా, discuss with your family or your family doctor.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత వన్ డే మీల్కి వెళ్ళినా, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్కి వెళ్ళినా ఏదైనా పర్వాలేదు.
హ్మ్.
Choose your pattern, go with that.
Okay.
చక్కగా మూడు పూట్ల కూడా తినచ్చు, బట్ ఆ మూడు పూట్ల ఏం తింటున్నారు అనేది చూసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లిక్విడ్స్ ఎక్కువ ఉండాలి. వాటర్ నాలుగు నుంచి ఐదు లీటర్లు. అంటే లిక్విడ్స్ అంటే నీళ్ళే కాదు, నీటితో సంబంధించినవి ఏదైనా తాగండి.
హ్మ్.
అంటే మిమ్మల్ని హైడ్రేట్ చేసుకుంటూ ఉండండి.
ఓకే.
అలాగే పీచు పదార్థాలు ఏంటి, మీ పొట్టని క్లీన్ చేసేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు. సో పొట్ట ఉబ్బరము, మోషన్ ఫ్రీగా లేకపోవడం అలాంటివి ఉండకూడదు.
హ్మ్.
సో అవన్నీ కూడా పీచు పదార్థాలతో వెళ్ళిపోతాయి.
హ్మ్. ఓకే.
ప్రోటీన్ వల్ల ఏమొస్తుంది, మంచిగా మజిల్ బిల్ట్, బోన్ బిల్ట్ వస్తుంది. సో ఎనర్జీ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కార్బోహైడ్రేట్ ఫ్యాట్ వల్ల ఏమొస్తుంది, ఫ్యాట్ డిపాజిట్ అయిపోతుంది, దానివల్ల ఒబేసిటీ వస్తుంది.
హ్మ్.
ఒబేసిటీ ఉండడం వల్ల మనకి ప్రాబ్లం ఎక్కడ, మళ్ళీ మనం నీరసం అయిపోతాం.
హ్మ్.
లావుగా ఉండేవాళ్ళు నీరసంగా కనబడతారు, ఎందుకంటే యాక్టివిటీ ఉండదు. డైటరీ అది. డైట్ కాకుండా ఇంకోటి ఏంటి, ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సన్నగున్నాము మాకేం కాదు కాదు, మినిమల్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయడం అంటే బాడీకి ఒక ఎక్సర్సైజ్ అనేది స్టార్ట్ చేయండి. Per day minimum forty to sixty minutes, two hours చేయాలి బరువు తగ్గాలి అంటే.
హ్మ్.
మెయింటైన్ చేయాలి అంటే ఒక వన్ అవర్ చాలు.
హ్మ్.
మిక్స్ it అంటే ఫాస్ట్గా కార్డియో ఎక్సర్సైజులు కొన్ని, కొన్ని స్లో ఎక్సర్సైజులు అంటే యోగా టైపు, అంటే బాడీని ఫ్లెక్సిబిలిటీ ఒక టైప్ ఉంటే ఇంకొకటి ఫాస్ట్గా తగ్గేది, అలా మిక్స్ చేసుకోండి, ఇంట్రెస్టింగ్గా చేసుకోండి, ఫ్రెండ్స్తో పాటు చేయండి.
హ్మ్.
ఎందుకంటే అది is a hectic. వ్యాయామం అనేది అడిక్ట్ అవ్వాలి. అడిక్ట్ అయితే మీరు ఒక్కళ్ళే చేయగలుగుతారు, అడిక్ట్ అయ్యే వరకు చాలా కష్టం.
హ్మ్.
ఎన్ని బహానాలు ఎతుకుతాము, ఈరోజు వర్షం వస్తుంది, లేకపోతే బంధువులు వచ్చారు, లేకపోతే నిద్రపోలేదు, ఏవేవో వచ్చేస్తాయి. ఎందుకంటే చెయ్యాలంటే రెస్ట్రిక్ట్ అయిపోద్ది బాడీ.
హ్మ్. అవును. ఏదో ఒకటి వెతుక్కుంటాం కారణాలు.
మనం వెతుక్కుంటాం, ఎందుకంటే అది చేయబుద్ధి కాక.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకని ఎప్పుడు ఎందుకని అంటే జిమ్కి ఎందుకు వెళ్ళమంటారంటే నలుగురు ముందు అసహ్యంగా ఉంటుందని అయినా కష్టపడి చేస్తాం.
హ్మ్. హ్మ్.
అట్లాగనే గ్రౌండ్లో చేయమంటే చూసేవాడు ఏమన్నా అనుకుంటాడేమోనన్నా చేస్తాం.
<chuckles> ఆ! అది మొత్తానికి అవాయిడ్ అవాయిడ్ చేయాలి.
అట్లా అందుకని అది తప్పించుకోకుండా మనం ఏదో ఒకటి మనల్ని మనల్ని స్క్రూలో పెట్టుకోవాలి.
మె మెయిన్ థీమ్ అది తప్పించుకోవాలనమాట. హ్మ్. హ్మ్.
అట్లాగే జుంబా, ఏరోబిక్స్ ఇవన్నీ ఏంటంటే సంతోషంగా చేయగలుగుతాం.
హ్మ్.
Zumba is just like a dance కాబట్టి కొంచెం మనకి టైం పాస్.
హ్మ్.
మొత్తం ఫ్రెండ్స్ కూడా అవుతారు.
అవును.
అట్లా అలవాటు చేసుకోండి. ఎవరైతే మేము చేయలేకపోతున్నాము, ఎందుకో మాకు చేయబుద్ధి కావట్లేదు, మా వల్ల కావట్లేదు అనుకునే వాళ్ళు ఇలాంటి ఎత్తుక్కోమని చెప్తాను నేను. ఇలాంటి మనకి మనకి మనం ఒక డిసిప్లిన్లోకి వెళ్ళిపోవాలి.
ఓకే.
సో ఈ విధంగా చేస్తే బరువు తగ్గచ్చు. అలాగే టైమ్లీ ఫుడ్ అంటే పిచ్చి పిచ్చిగా తినేస్తారు, ఏ టైం ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు అలా తినకూడదు. మన జీర్ణ వ్యవస్థ ఇష్టం వచ్చినట్టు డిస్టర్బ్ అయిపోతుంది. సెకండ్ది నిద్ర, అది కూడా ప్రాపర్ టైమింగ్, ప్రాపర్ నిద్ర ఉండకపోతే కూడా మనం బరువెక్కే అవకాశం. సో ఏవైతే హ్యాబిట్స్ ఇప్పుడు లైఫ్ స్టైల్లో ఇవన్నీ వస్తాయి. అందుకని నిద్ర టైంకి పోవాలి, టైంకి ఫుడ్ తినాలి. నువ్వు ఏ ప్యాటర్న్ అయినా ఎంచుకో, నీ ప్యాటర్న్లో నువ్వు ఫుడ్ తినాలి, తినే ఫుడ్ ఎలా ఉండాలి, వ్యాయామం కరెక్ట్గా ఉండాలి. ఇవన్నీ ఒకటైతే మెడిటేషన్ అంటే ఒక కాన్సన్ట్రేషన్, మనల్ని బాడీని మనము మన ఆధీనంలోకి తెచ్చుకోవాలి, మన ఇంద్రియాలు ఎలా కంట్రోల్ ఉంటాయి. అందుకని మెడిటేషన్ అలవాటు చేసుకోవాలి. అంటే ప్రాణాయామం, బ్రీతింగ్ ఎక్సర్సైజ్, వీటి వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ వల్ల మనకి బాడీ కంట్రోల్ వస్తుంది. సో ఈ అన్నీ ఈ ఈ ఏవైతే ఇప్పుడు చెప్పానో వాటిల్ని కానీ మీరు స్టార్ట్ చేయగలిగితే you will be like weight రిడక్షన్లో మీరు రీచ్ అవ్వగలరు. భయపడాల్సిన అవసరమే లేదు. నేను బరువు తగ్గట్లేదు, ఏం చేసినా తగ్గట్లేదు, ఏం చేసినా తగ్గట్లేదు అంటారు, తగ్గుతారు. నాదే తీసుకుంటే నేను బాబు పుట్టాక నైంటీ సిక్స్ కేజీస్ ఉన్నాయి. హాస్పిటల్లో కూర్చోవాలి అంటే, ఓపీలో కూర్చోవాలంటే డాక్టర్ అమ్మ ఇంతలా ఉంది, ఈమెంటి చెప్తే మేము వినేది అంటారు. అలాగే నాకు అనిపించి నేను ఏం చేశాను, అసలు క్లినిక్కి వెళ్ళలేదు. ఫస్ట్ వెయిట్ చే తగ్గించుకున్నా నేను, ఎక్సర్సైజ్, డైట్ ఇవన్నీ మార్చుకొని స్లోగా తగ్గాలి. అది కూడా సడన్గా ఓ పది కేజీలు తగ్గిపోకూడదు, టైం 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 టైంలో తగ్గాలి. అది చేసుకుంటూ వచ్చి నేను ఇప్పుడు రిక్వైర్డ్ ఇంకా చేసుకుంటూ వచ్చి ఇంకా రిక్వైర్డ్ దానికి నేను రాగలిగాను. So live example. So don't take it like మేము రాదు, తప్ తగ్గదు అని మాత్రం అనుకోవద్దు.
ఎవరైనా ఏ మదర్ అయినా కానీ అట్లా అనుకోవద్దు. లావుగా ఉన్నామంటే లావుగా ఉన్నామన్న ఇన్ఫీరియారిటీతో ఎక్సర్సైజ్ మానేయడం, బయటకు వెళ్ళడం అనేది అవాయిడ్ చేయొద్దు. ఒక డిసిప్లైన్డ్గా ఫుడ్ కానీ, ఎక్సర్సైజ్ కానీ, స్లీప్ సైకిల్ కానీ సెట్ చేసుకోండి. మీరు ఎందుకు వెయిట్ తగ్గరో <laughs> మనం కూడా చూద్దాం. ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. Thank you ma'am.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.